ఏ ముసల్దానా, ఓసారి చెప్తే అర్థం కదా? ఇంకా రెండు రోజుల టైం ఉండాది. సామాన్ గీమాన్ సర్దుకొని దొబ్బాయి, లేకపోతే ఇంటి బేగాలేస్తా.
మీరు వెళ్ళండి అమ్మా, వాడి నోటికి బీగాలు నేనేసి వస్తా. ఆవిడెక్కడికి పోదన్నా, ఇక్కడే ఉంటుంది. ఇది ఆవిడది.
నువ్వెవరబ్బా దాని ఒత్తాసు పలుకుతుంటావు? ఏ ముసల్దానా తోడా?
ఏమే ముసల్దానా అది ఇది అనకూడదు. ఆవిడ పేరు శారద అంటే శారద గారు అను, లేకపోతే శారదమ్మ అను. చూస్తే నువ్వు బలిసి కొట్టుకోవడానికి కావాల్సిన ప్రతి ఒక్క రూపాయి మీ నాన్నగారు ముందే సంపాదించి పెట్టినట్టున్నారు. పెద్దలంటే గౌరవం ఉండాలన్నా. సారీ తమ్ముడు. మీలో పెద్ద కొడుకు ఎవరన్నా?
నేనే.
మనం జీవితంలో ఎదిగే ప్రతి ఒక్క మెట్టు వెనకాల మన నాయన దిగిన మెట్లు ఎన్నో ఉంటాయన్నా. ఆ టైంలో ఆయనకు పక్కన ధైర్యంగా ఉండేది ఎవరో తెలుసా? అమ్మన్న. అలాంటి అమ్మ నలుగురిని కనీ సాకి పెంచిందే నలుగురు కలిసి నాలుగు మెతుకులేలేరా? అమ్మ అందరికి ఉండదన్నా, ఉన్నప్పుడే చూసుకోవాలి. పోయాక పేపర్లో యాడేస్తాం, గట్టిగా సమాధి కడతాం, ఊరందరికి పిలిచి భోజనాలు పెడతామంటే దండగన్నా. లేనప్పుడు చేసే వీటన్నిటికన్నా ఉన్నప్పుడు పెట్టే ముద్ద గొప్పది. తనని బాగా చూసుకోండి, ఇప్పటికైనా మారండి. మీరు చెప్పారని కాదమ్మా, నాకే ఎందుకో వాళ్ళు చేసింది కరెక్ట్ అనిపించలేదు.
మీ అమ్మ నాయన ఏడుంటారయ్యా? నా సోవితి నా బట్ట నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు.
వాళ్ళు లేరమ్మా, పోయారు.
పోయి ఆడుంటేమిలే, వాళ్ళు ఏడున్న సల్లంగుండాలి. బంగారం లాంటి కొడుకును కన్నారు.
మీ అమ్మ నాన్న చనిపోవటానికి ఆ గొడవ కారణం కదా. ఆ గొడవ కారణమైన ఆమె మీద నీ కోపం రాలేదా?
వచ్చింది దర్శన. ఆమెను చూడగానే కొట్టాలన్నంత కోపం వచ్చింది. ఎందుకో ఆ రోజు మా ఇంటికి వచ్చి రచ్చ చేసుకున్నావు, నువ్వు రచ్చ చేసుకోబట్టే కదా ఈరోజు మా అమ్మా నాన్న నాకు లేరని అడగాలనిపించింది. అలా అడుగుంటే నా ప్రశ్నలకు సమాధానం దొరికేదేమో కానీ ఈరోజు నా కళ్ళల్లో ఈ ఆనందం ఉండేదే దర్శన. ఒకప్పుడు ఏ నోటితో అయితే ఆవిడ మా అమ్మా నాన్న నాశనం అయిపోవాలందో, ఇప్పుడు ఆమె అదే నోటితో మీ అమ్మా నాన్న యాడున్నా చల్లగా ఉండాలి బాబు అంది. అంతకంటే ఇంకా నాకేం కావాలి దర్శన?
ఇంకేముద్దా?
అయ్యో, దీనికే ఎట్టే ఎగిరితే ఎట్ట దర్శన? ఇంకా అసలు మ్యాటర్ ముందుండది. ఆ నువ్వు అట్ట గమ్మునుండు, నిన్ను ఒక రేంజ్ లో పాపులర్ చేస్తా. ఇది శర్మ గ్యారంటీ, సరేనా?
డన్.
ఆ నువ్వు బిరిని కారెక్కు,
ఓకే.
మామూలుగా ఉండదు మనతో.
శర్మ గారు కాస్త చూసుకొని చేయండి. ముందే నాలుగు రోజుల నుంచి బెడ్ మీద ఉండి వచ్చారు. ఈసార్లు అయితే నరాలు కట్ అవుతాయి, జాగ్రత్త.
నీ యవ్వ తగ్గేదేలే
తగ్గద్దులే కానీ ముందు బెల్ట్ సరిగా అడ్జస్ట్ చేసుకోండి. పదండి, ఏదో వీడియో అన్నారు కదా చేద్దాం.
కుళ్ళు వెదవ.
Crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy feeling.
ఇది నా ఫేవరెట్ సాంగ్ తెలుసా దర్శన?
నాకు కూడా చాలా ఇష్టం.
నిజమా? నీ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు?
Ramana Gogula.
Oh really? Same pinch. P K fan నువ్వు?
అవును.
నేను కూడా పీకే ఫ్యానే సార్.
నిన్ను ఎవడు అడిగాడు ఇప్పుడు? మూసుకున్నాడు. ఇలా ఇద్దరికి ఒకే ఇష్టాలు ఉంటే వాళ్ళని ఏమంటారో తెలుసా?
తండ్రి కూతుళ్ళు అంటారు. ఫ్లోలో నిజం చెప్పేసానండి.
ఏం బా, ఓ చిన్న పని చేసి పెడతావా?
చేయను.
పోనీ పోనీ హెల్ప్ చేస్తావా ప్లీజ్?
చెప్పండి.
ఏం లేదు, లక్ష్మిని కొంచెం టాయిలెట్కి తీసుకుని పో, నేను పని చూసుకుని వస్తాను.
ఈసార్లు అయితే ఏడు కొండలు కాపక్కబడాలి.
ఫైనలీ శర్మ గారు is back. I'm happy.
దర్శన గారు, మీరు ఆ శర్మ గారితో మరీ అంత క్లోజ్గా ఉండడం మంచిది కాదు.
ఎందుకు?
ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు ఆ రీల్స్ చేసేటప్పుడు. నాకెందుకో అస్సలు నచ్చట్లే. లక్ష్మి ఇంక పోషించాలేరా.
రై, రెడీగా ఉండు.
ఓకే.
ఆగు లక్ష్మి,
Sir, prank sir, prank sir, prank. Camera అక్కడ ఉంది, కెమెరా అక్కడ ఉంది sir.
Sir sir
Prank, sorry sir. త్వరగా రారా.
sir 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 sorry sir, sorry sir.
Prank అంటే మీ బొంద ప్రాణం పోయేదిడా. ఉండమ్మా లక్ష్మి, ప్రాంక్ అంటాది.
సారీ సార్, నాకాను సార్,
పోండయ్యా ముందు
సారీ
పోండి
సారీ సార్, సరదాగా చేశా.
పోండి పోండి.
Are you okay?
అయినా నువ్వు నా పక్కన ఉండగా నాకేమవుతుంది దర్శన?
Yeah Sharma garu.
I'm okay.
ఎక్కండి. పక్కన ఉంటే ఏం కాదంట, నిజమైన గన్నైనా బాగుండు.
It's okay Lakshmi.
మూసుకుని ఎక్కు. ఏ లక్ష్మి భయపడ్డావమ్మా?
మిస్ అయ్యాడు.
నీ వల్ల కాదంటే చెప్పు, నేను ఇంకొని చూసుకుంటా. అసలే టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారా నీ.
ఈసారి ఏం చేయాలో నాకు అర్థమైంది.
ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్, శర్మన్నకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్. ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్.
వారే వా శర్మ గారు, చాలా కొత్తగా కనిపిస్తున్నారు.
యా
రెండు బొకేలు, ఏంటి కథ?
అమెజాన్లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం ఎందుకులేనే వేసుకొని వచ్చినట్టున్నాడు.
ఏం లేదు, ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా అందుకే బుకేస్, ఒకటి ఆంటీకి ఒకటి అంకిల్కి.
So sweet of you.
అయినా ఏంది ఈరోజు special?
Today is my favourite day, Father's Day.
ఏంటి? Happy Father's Day Sharma గారు. కరెక్ట్గా ప్లాన్ చేసింటే ఈ పాటికి దర్శన లాంటి కూతురుండేది మీకు.
తప్పకా
అలాగద్దు, మూడు చొక్కాలు కలిపి కుట్టినట్టున్నాడు.
Please come Sharma garu. Come.
అయ్, ఇంతకాలానికి మంకీ క్యాప్ వచ్చింది. శర్మ గారు ఒక్క బుక్ అయినా ఇవ్వండి అండి.
By the way, you looking cute Sharma garu.
అరే ఇదన్నా ఇవ్వండి శర్మ గారు.
హలో,
నమస్తే అండి.
వీళ్ళిద్దరేనా?
అవును, నా ఫ్రెండ్స్.
ఏం చేస్తుంటారు?
ఇతను ఊరి బయట కుక్కలు మేపుతూ ఉంటాడండి.
అది నేను
మరి నువ్వు?
నేను లైవ్
ఇతను సమాజాన్ని ఉద్ధరిద్దామని తిరుగుతా ఉంటాడు.
రెండు పనికి మాలిన పనులే.
అమ్మా
ఆంటీ
చెనిగిపోయిన జీన్స్ వేసుకున్నంత మాత్రాన నేను నీ కాంటీ అయిపోతానా బ్రదర్?
బ్రదర్ అంటే తమ్ముడు అనుకున్నావు, అన్న.
సరే కూర్చోండి. అన్నం సగమే ఉడికింది, పూర్తిగా ఉడికాక తేనేసి పోదురుగాని.
నువ్వు మారవు. I'm so sorry, మా అమ్మ అంతే.
పర్లేదు దర్శన, సారీ లాంటివేం పెద్దగా పట్టించుకోరు.
మీరు కూర్చోండి, వెళ్ళి మా నాన్నని తీసుకొస్తాను. కూర్చోండి ప్లీజ్.
రండి బ్రదర్, కూర్చుందాం రండి.
బెస్ట్ ఫిలో ఎక్స్ట్రాలు చేస్తావేంట్రా?
చిన్నప్పటి దర్శన.
ఈయనేరి? నానా విష్ణు.
Hello sir.
Hello
Sharma గారేరి?
ఇక్కడే ఉండాలి.
వెళ్ళిపోయారా?
ఇంకేం రండి తిందురు.
Please come.
రా విష్ణు. అబ్బాయి బాగుండాడు కదమ్మా.
పో నాన్న, he's just a friend. Sharma గారు ఉండుంటే ఇంకా బాగుండేది. ఏం పనో ఏంటో. అయినా నేను శర్మ గారు చేసిన వీడియోస్ ఎంత పాపులర్ అయ్యాయో తెలుసా?
అవునా?
అవునా ఏంటి నాన్న? కూతురు చేసిన వీడియోస్ చూడాల్సిన బాధ్యత తండ్రిగా లేదా మీకు?
ఉండాది ఉండాది, చూపించు.
ఫోన్ ఇవ్వు. ఈ వీడియో అయితే వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఇదైతే ఇంకా ట్రెండింగ్లో ఉంది.
దర్శన.
ఏంటి శర్మ గారు చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు? ఏమైంది?
అది మీ ఇద్దరి మధ్య నేను ఎందుకులే అని వచ్చేసిన.
పోండి శర్మ గారు, మీరు కూడా. మా నాన్న కూడా ఇదే అంటున్నారు.
ఏమన్నాడు?
ఇంకేమంటారు, అబ్బాయి బాగున్నాడు కదా, ఇష్టమా అది ఇది అని.
నీకు ఇష్టమేనా దర్శన?
ఇష్టమే.
సరిపోయింది. నాకు వాడిని ఏడ్పించడం ఇష్టం, నీకు వాడంటే ఇష్టం. అది నువ్వు ఎప్పుడు చెప్తావో నేను ఎప్పుడు చూస్తాను.
ఆడపిల్లని కదండి, అన్నీ చెప్పలేం, మనసులోనే దాచుకుంటాం. మీరు నాకు హెల్ప్ చేస్తారా?
ఎందుకు చేయను, ఏంటో చెప్పు.
శర్మ గారు, శర్మ గారు, అయ్యో ఇక్కడున్నారా శర్మ గారు?
వచ్చాడు, మళ్ళీ చేస్తాను.
శర్మ గారు, మీరు ఎంత మంచి ఫుడ్ మిస్ అయిపోయారో తెలుసా? ఆంటీ అంకుల్ అయితే ప్రేమగా తినిపించారని. శర్మ గారు, మీరేమనుకోకపోతే మాట చెప్పనా, ఈ బెల్ట్ కుక్క మెల్లో కన్నా మీ మెల్లోనే చాలా బాగుంది శర్మ గారు.
కరెక్ట్గా చెప్పావు విష్ణు, చాలా కరెక్ట్గా చెప్పావు. ఇది నా మెడలోనే బాగుంటుంది,
మీ మెల్లోనా? నాకేమిదంత స్పెషల్గా అనిపించట్లేదే.
నీకు కనపడదులే. మన చుట్టూ ఉన్న ప్రపంచం చూడగలిగేది బంధం, మనం మాత్రమే చూడగలిగేది అనుబంధం. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, నా ప్రాణం పోయేటప్పుడు నాతో తీసుకెళ్లేది ఇది, ప్రాణం ఉన్నంత వరకు ఉండేది దర్శన.
దా మీరు లేనిపోయినటి అన్ని ఊహించుకోవద్దండి శర్మ గారు.
ఏంది ఊహించుకునేది? నీకు తెలియకుండా చాలా జరుగుతుంటాయి తెలుసా?
నాకు తెలియకుండా ఏం జరుగుతున్నాయి అబ్బా?
తెలుసుకుంటావా? ఒక్క నిమిషం,
ఏం చెప్తున్నా నేనా?
ఇదిగో ఇది విను.
మీరు నాకు హెల్ప్ చేస్తారా?
ఎందుకు చేయను, ఏంటో చెప్పు.
రేపు మీ బర్త్డే కదా, మీరు పిలిచినా నేను పిలిచినా విష్ణు రాకూడదు. నేను మిమ్మల్ని ఒంటరిగా కలవాలి.
పిలిస్తే రాకుండా ఎలా ఉంటాడు దర్శన?
సింపుల్ శర్మ గారు, తనని పిలిచి రావద్దని హెల్ప్ అడగండి, అది అతని వీక్నెస్.
వచ్చాడు, మళ్ళీ చేస్తాను.
సరే సరే బాయ్.
ఇదబ్బా విష్ణు విషయం. దర్శన అడిగిన హెల్పే నేను అడుగుతున్నాను. ఏదో ఫార్మాలిటీకి రేపు పిలుస్తాది కదా అని కేక్ ముక్క కోసం ఎగేసుకుంటూ వచ్చేది. ప్లీజ్ ఓకే, పాపం she needs privacy.
Sharma గారు, మీకు మాట చెప్తాను, అదే మాట దర్శన కూడా చెప్పండి. హెల్ప్ చేయడం నా వీక్నెస్ కాదండి, అది నా స్ట్రెంగ్త్.
ఒక నిమిషం, ఇప్పుడు నేను పిలిచి మాట్లాడిన విషయం దర్శనకు చెప్పేస్తావుగా?
నా క్యారెక్టర్ ఉందండి.
మరి మాకు
ఏమో అండి, నాకు తెలీదు.
ఆ ఒక్క హెల్ప్ అడక్కన ఉండాల్సింది సార్. అప్పటిదాకా సరదాగా సాగిపోతున్న మా జీవితాల్లో ఆ నెక్స్ట్ డే ఓ పెద్ద సంఘటన జరిగింది.